Praise Lord. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. మనలో చాలామంది విశ్వాసం లేకుండా జీవిస్తూ ఉంటున్నారు. నా జీవితము ఇంకా బాగుపడదులే, దేవుడు నాకు సహాయము చేయడులే అని విశ్వాసము లేకుండా చాలామంది జీవిస్తున్నారు. మీకు కూడా తెలుసా, విశ్వాసము చాలా గొప్పది. విశ్వాసం అనేది దేవుని యొక్క వరము. విశ్వాసము సమస్త కార్యములను చేసే గొప్ప సాధనము. కాబట్టి విశ్వాసం కలిగి జీవించినట్లయితే మనము సమస్తాన్ని చేయగలుగుతాము. సమస్త కార్యములను దేవుని యొద్ద నుండి పొందుకోగలుగుతాము. కాబట్టి అవిశ్వాసాన్ని విడిచిపెట్టి ఇక నుండైనా విశ్వాసము కలిగి జీవించి దేవునికి ఇష్టలుగాను, అదేవిధంగా మనము అనేక కార్యములను పొందుకొనుటకు వీలు కలిగే వారిగాను మనము విశ్వాసాన్ని కలిగి జీవిద్దాము. God bless you.